రానున్న పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని భారీగా నకిలీ మద్యాన్ని తయారు చేస్తున్న ముఠా గుట్టురట్టు చేసి పదహారు మంది నిందితులను గాను పదమూడు మందిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు హుజూర్నగర్ ఎక్సైజ్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ అధికారులు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎక్సైజ్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామాపురం శివారులో రైస్ మిల్లుకు సంబంధించిన గోడౌన్లో గత రెండు నెలల క్రితం నుండి నకిలీ మద్యాన్ని తయారు చేసి అటు ఆంధ్రప్రదేశ్కు ఇటు తెలంగాణలో బెల్ట్ షాపులకు భారీగా తరలిస్తున్న ముఠాను పట్టుకున్నట్లు తెలిపారు. ఈ ముఠా దాదాపుగా రెండు కోట్ల రూపాయల విలువైనటువంటి నకిలీ మద్యాన్ని తయారు చేసినట్లు అధికారులు అంచనాకు వచ్చారు. గతంలో ఇలాగే నకిలీ మద్యాన్ని తయారు చేసి ఆంధ్రలో పలు ప్రాంతాలకు తరలించి డబ్బు దండుకుంటున్న నిందితులు రానున్న పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ఆదాయాన్ని రెట్టింపు చేసుకోవాలనే దురుద్దేశంతో భారీగా నకిలీ మద్యాన్ని తయారు చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నారని వివరించారు. పరారీలో ఉన్న నిందితుల కోసం గాలింపు చేపట్టినట్లు, త్వరలోనే వారిని కూడా పట్టుకుంటామని వెల్లడించారు.
వీడియో వీడియో కూడా తీసుకోండి. గ్రామంలో హైదరాబాద్ స్టేట్ ఎక్సైజ్ పోలీసులు హుజూర్నగర్ ఎక్సైజ్ సిబ్బంది కలిసి సంయుక్తంగా నిర్వహించిన దాడుల్లో కల్తీ మద్యం బయటపడడం జరిగింది. ఇందులో భాగంగానే ఇంకా మరింత దీన్ని మరింత ఛేదించేందుకు, దీని వెనుక మూలాలు తెలుసుకునేందుకు డిటిఎఫ్ మరియు ఎన్ఫోర్స్మెంట్ ఆధ్వర్యంలో హుజూర్నగర్ ఎక్సైజ్ సిబ్బంది విస్తృతంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీలలో భాగంగా ఇప్పటి వరకు మూడు కేసులు నమోదు చేయడం జరిగింది. పదహారు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక ముగ్గురు పరారులో ఉన్నారు. దీంట్లో దీంట్లో ఎనిమిది వందల మొత్తం టోటల్గా ఎనిమిది వందల డెబ్బై లీటర్ల రెక్టిఫైడ్ స్పిరిట్తో పాటు వంద లీటర్ వంద కాటన్ల ఎంసీడబ్ల్యూఎస్కి కల్తీ మద్యంను మరియు లేబుల్స్ను, క్యాపులను వాటిని స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఈ నకిలీ మద్యాన్ని ఎప్ప
కింద ఒక నెల పాటు చేసినట్టు మా దగ్గర సమాచారం ఉంది. ఆ తర్వాత మధ్యలో ఎటువంటి కార్యకలాపాలు లేవు. తర్వాత ఓన్లీ ఒక రెండు నెలల కింద మాత్రమే ఎక్సైజ్ పంచాయతీ ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని కొంతమంది వ్యక్తులు తయారు చేసే ప్రయత్నం చేశారు. దాంట్లో నిల్వ చేసుకొని ఇంకా మా పంపించే ప్రయత్నంలోనే ఇది దొరికిపోవడం జరిగింది.
అంటే ఈ మద్యాన్ని.
పలు చోట్ల కేసులు నమోదయ్యాయి. ఇదే విధంగా తెల తెలంగాణలో అయితే ఇక్కడ నమోదైంది. ఆంధ్రలో అయితే ఒక పది చోట్ల కూడా కేసులు నమోదయ్యాయి.